Chapter twenty four. ప్రలోభాన్ని తెలివిగా నెగ్గడం ఎలా? సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంతర్జాతీయ కేంద్ర కార్యస్థానం, లాస్ ఏంజలీస్, కాలిఫోర్నియా, నవంబర్ పదహైదు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. సాతాను లేదా విశ్వమాయ మన అజ్ఞానం ద్వారా మనను ఉచ్చులో పడేయడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తుంటుంది. ఆ విధంగా అది భగవంతుణ్ణి అడ్డుకుంటుంది. ఈశ్వరుడు మాయను తేలిగ్గానే నాశనం చేయగలడు, కానీ ప్రేమ ద్వారా దాన్ని జయించడానికి ఆయన మొగ్గు చూపుతాడు. క్షణికమైన ఇంద్రియ ఆనందాలకు బదులుగా శాశ్వతమైన ఆనందం ఇచ్చే దివ్య సమర్పణలను మనం ఎంపిక చేసుకున్నప్పుడల్లా ప్రతికూలతకున్న చెడు శక్తిని మనం కొల్లగొడుతున్నాం. కాబట్టి పరమాత్ముడితో సహకరించడమన్నది మన చేతుల్లోనే ఉంది. తద్వారా చెడు అంతరించేలా చేయవచ్చు. మీరు బద్ధకంగానూ నిర్లక్ష్యంగానూ ఉన్నప్పుడల్లా సాతాను మిమ్మల్ని తన వైపు లాగడానికి సాయం చేస్తున్నారు. యేసు ఇలా ప్రార్థించాడు, మమ్మల్ని ప్రలోభంలోకి లాగొద్దు, కానీ చెడు నుంచి మమ్మల్ని విముక్తులను చెయ్యి అని. ప్రలోభమన్నది మనం సృష్టించినది కాదు, అది మాయా ప్రపంచానికి చెందినది. మానవులందరూ దానికి లోనవుతారు. కానీ మనను మనం విముక్తమయ్యేలా చేసుకోవడానికి దేవుడు తెలివితేటలను, మనస్సాక్షిని, సంకల్పశక్తిని ఇచ్చాడు. పాపపు పనులు చేయడానికి అంగీకరించడమంటే మనను మనం సమస్యల్లో పెట్టుకోవడం. మన చెడు ఆలోచనల ద్వారా పొరబాటనే గోతిలో పడ్డప్పుడు మనం ఇలా ప్రార్థించాలి, తండ్రి, మమ్మల్ని ఇక్కడే వదిలేయకు, మా తెలివితేటలు, సంకల్ప బలాల శక్తి ద్వారా మమ్మల్ని బయటికి లాగు. మేము బయటికి వచ్చాక మమ్మల్ని ఇంకా పరీక్షించడమే నీ ఇచ్చ అయితే, మొట్టమొదటగా అన్ని ప్రలోభాలను మించిన ప్రలోభానివి నువ్వేనని మేము సాక్షాత్కరించుకునేలా ముందుగా నిన్ను మేము తెలుసుకోనివ్వు. మీ సంక్షేమానికి హానికరమైన ఏదైనా ఒక ప్రత్యేకమైన ఆనందాన్ని నిరాకరించడానికి ఇంకా సమ్మతించనంతకాలం మీరింకా సాతాను ప్రభావంలో ఉన్నట్టే. హాని చేసే ఇంద్రియాకర్షణలకు లోనవడం వల్ల కలిగే దుష్ఫలితాలు ఇప్పుడో తర్వాతో మిమ్మల్ని తరిమి పట్టుకుంటాయి. కానీ ప్రలోభం మీకు ప్రమాదకరమని, ఎందుకంటే అది ఆనందాన్నిస్తానని హామీ ఇచ్చి చివరలో దుఃఖాన్ని మిగులుస్తుందని మీరు నమ్మితే మీరు చెడును తెలివిగా జయించగలుగుతారు. Thank you.